సార్ ఇక్కడ చూడండి sir.
Samiullah.
Sir okay sir. Sir ఒకసారి సార్, ఇక్కడ ఒకసారి సార్. సార్ ఒకసారి సార్, ఇక్కడ సార్. సార్ సార్ ఒకసారి సార్. Sir okay sir. అన్నా చేయొద్దన్న నా కొంచెం సార్.
నీ ఫోన్ పడుతుంది కృష్ణమ్మ, కృష్ణమ్మ.
అవునా?
నువ్వు అయిపోతే పక్కకు వస్తే నేను తీసుకుంటాను.
లాంగ్ వస్తుందా?
నిమిషం నా.
సిఎంఆర్ఎఫ్ దాదాపు 20 లక్షల రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. ఈ 1.5 ఇయర్లోనే దాదాపు అనంతపురం అర్బన్ నియోజకవర్గానికి 3 కోట్ల 60 లక్షల రూపాయలు సిఎంఆర్ఎఫ్ కింద రిలీజ్ చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా మా అనంతపురం నగర ప్రజల తరపున మా ముఖ్యమంత్రి వర్యులకి, అలాగే మా యువ నాయకుడు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారికి ప్రత్యేకంగా అనంతపురం అర్బన్ నియోజకవర్గ ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. దేనికి వైసీపీ నాయకులే కాదు, ఎవరు అన్యాయం చేసినా కానీ చట్టం తన పని తాను ఖచ్చితంగా చేసుకోబోతుంది. ఎమ్మెల్యే ఇన్వాల్వ్మెంట్ కానీ, ఎమ్మెల్యే జోక్యం కానీ ఎక్కడ ఏమీ ఉండదు. ఈ పాటించి చట్టపరంగా మాత్రమే చర్యలు తీసుకోండి అని చెప్పేసి మా ముఖ్యమంత్రి వర్యులు చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వాళ్ళ మాదిరి రఫా రఫానో, లేకపోతే మా గవర్నమెంట్ వస్తే చూస్తామనో, లేకపోతే ఇంకోటి ఇంకోటి నిన్న ఇంకొకటి ఒక నాయకుడు మాట్లాడుతున్నాడు, మేము అది చేస్తాం, మా గవర్నమెంట్ వస్తుంది, కలలు కంటున్నాడు, పగలటి కలలు, నెక్స్ట్ మాదే గవర్నమెంట్ వచ్చేదని. ఇంకా 20 ఏళ్ళు మీ దరిదాపుల్లో కానీ రాదని చెప్పేసి గుర్తుపెట్టుకోమని చెప్తున్నా వైఎస్ఆర్సీపీ నాయకులకి. ఒక నాయకుడు రఫరఫా అంటాడు, అంటే డిస్టర్బెన్స్ చేయాలా, పెట్టుబడులు రాకోకుండా చేయాలా, ఇలాంటి కార్యక్రమాలు వైఎస్ఆర్సీపీ నాయకులు చేస్తా ఉన్నారు. ఇంకో నాయకుడేమో నేను బయటకు వస్తే నా తడాక ఏందో చూపిస్తానని చెప్తున్నాడు. మొత్తం దాదాపు వాళ్ళ నాయకులు 50 మందికి పైగా ఈరోజు జైల్లో కూర్చునే పరిస్థితి. అంతే ఎవడబ్బు సొమ్ము, ప్రజల సొమ్ము, ప్రజల సొమ్ము ఇష్టానుసారం ఖర్చు పెట్టారు. ఖచ్చితంగా దీని మీద చర్యలు ఉంటాయి. ఖచ్చితంగా శ్రీకృష్ణ జన్మస్థానానికి పంపించే పరిస్థితి ఖచ్చితంగా కల్పిస్తామని చెప్పేసి కానీ తెలియజేస్తాను.